హలో నమస్తే, welcome to Local Boi Murali channel. So ఈరోజు నేను మీకు ఆయుర్వేదిక్ మూలిక అంటే షుగర్ ప్లాంట్ షుగర్ ప్లాంట్ మొక్కని మీకు నేను పరిచయం చేయబోతున్నాను. అదే ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంటుంది. రక్తములో రక్తములో షుగర్ సెల్స్ ఎక్కువ కావడం వల్ల మనకి షుగర్ అనేది ఎక్కువ చూపిస్తుంటుంది. మధుమేహం అంటే మార్నింగ్ మనం బ్లడ్ టెస్ట్ చేస్తే కనుక అయితే మనకు షుగర్ అనేది ఎక్కువ చూపిస్తుంటుంది. అయితే దానికి దానికి భాగంగా ఈ షుగర్ ప్లాంట్ ఆకలిని ప్రతిరోజు పడగొప్పున ఒక ఆకు, సాయంత్రం ఒక ఆకు తీసుకుంటే కనుక అయితే ఖచ్చితంగా మీకు ఫలితం అనేది చాలా తొందరలో మీకు చూపిస్తుంది. అలాగే ఈ ఆకు తీసుకునే ముందు మీకు దగ్గరలో ఉండే అటువంటి ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్ డాక్టర్ని సంపాదిస్తే కనుక అయితే మీకు చక్కనైన సలహాలు విడమే పైల్లో వంట చేసుకుని తినేవాళ్ళము. కానీ ఈరోజు గ్యాసులు, రకరకాల గ్యాసులు కరెంట్లో చేసుకోవడం వాళ్ళ ద్వారా కూడా మనకి చాలా చిన్న చిన్న రోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే ఒక మధుమేహానికి బాగా ఉపయోగపడేది చెట్టు ఏదైనా ఉందంటే మన పూర్వీకులు మనకు అందించినటువంటి చెట్టు ఈ ఒక్క చెట్టేనండి. దీనే షుగర్ ప్లాంట్ అంటారు. దీని ఈ ఆకుని ప్రతిరోజు పడగొడుపున ఒక ఆకు, సాయంత్రం ఒక ఆకు, భోజనానికి ముందు ఒక ఆకు తీసుకుంటే కనుక అయితే ఖచ్చితంగా నలభై ఒక్క రోజు తీసుకోండి, ఖచ్చితంగా మీకు మార్పు అనేది తెలియబడుతుంది. అలాగే ఈ ఒక ఆయుర్వేదిక్ మూలికను తీసుకునే ముందు మీకు అందుబాటులో ఉండేటువంటి ఆయుర్వేదిక్ డాక్టర్ని సంపాదించి సంపాదించిన తర్వాతనే ఈ యొక్క మీరు ఈ యొక్క ఆకుని షుగర్ ప్లాంట్ ఆకుని షుగర్లో ఉండే వల్ల తినచ్చా, షుగర్ లేని వాళ్ళు తినకూడదు అంటే ఖచ్చితంగా షుగర్ లేని వాళ్ళు కూడా తినచ్చు. చూడండి, పర్లేదు, పులుగా ఉంది. ఉసిరికాయ, మన ఉసిరికాయ ఎలా ఉందో అలా ఉందండి ఇది. కానీ పులుగా ఉన్నప్పుడు కూడా కమ్మగా ఉంది, తినచ్చు.
నేను తిరిగినాను.